ఇంజక్షన్ వికటించి బాలుడు మృతి. ఆర్ఎంపీ డాక్టర్ ఇంటి ముందు శవంతో ఆందోళన చేసిన బంధువులు. జడ్చర్ల మండలంలో ఆర్ఎంపీ డాక్టర్ ఇచ్చిన ఇంజక్షన్ వికటించి బాలుడు మృతి చెందారు. ఆర్ఎంపీ డాక్టర్ ఇంటి ముందు శవంతో ఆందోళన చేశారు. జ్వరం వచ్చిందని ఆర్ఎంపీ వద్దకు వెళ్తే ఆర్ఎంపీ ఇచ్చిన ఇంజక్షన్ వికటించి తీవ్ర అస్వస్థతకు గురైన మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తీసుకువెళ్తుండగా మార్గమధ్యంలో బాలుడు మృతి చెందాడు. ఈ ఘటన జడ్చర్ల మండలంలో చోటు చేసుకుంది. స్థానికులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం జడ్చర్ల మండల పరిధిలో గల కుర్వపల్లి గ్రామానికి చెందిన కుర్మయ్య మాధవి దంపతులకు చెందిన చిన్న కుమారుడు వరుణ్ తేజ్ పదకొండు సంవత్సరాల వయసు. జ్వరం రావడంతో లింగంపేట గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్గా విధులు నిర్వహిస్తున్న శశికిరణ్ వద్దకు ఆదివారం సాయంత్రం తీసుకెళ్లగా వరుణ్ తేజ్ను పరిశీలించి ఆర్ఎంపీ డాక్టర్ బాలుడి నరానికి ఇంజెక్షన్ ఇచ్చాడు. ఇక ఇంజెక్షన్ ఇచ్చిన గంట తర్వాత తల్లిదండ్రులు బాలుడిని ఇంటికి తీసుకువెళ్లారు. అయితే ఇంటికి వెళ్లిన కాసేపటికి బాలుడు మతిస్థిమితం లేనివాడిలా మాటలు మాట్లాడకపోవడం మొదలుపెట్టడంతో వింత చేష్టలు చూస్తుండడంతో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. బాలుడిని జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రికి, అక్కడి నుండి మహబూబ్నగర్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆస్ప ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ని ఏం ఇంజెక్షన్ ఇచ్చావని అడగగా విషయం తెలుసుకొని ఆర్ఎంపీ డాక్టర్ని మందలించారు జిల్లా వైద్యాధికారులు. బ్రెయిన్ డెడ్కు ఎఫెక్ట్ అవుతుందని వెంటనే బాబుని నీలోఫర్ ఆసుపత్రికి తరలించాలని సూచించారు. అంబులెన్స్లో మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తరలిస్తుండగా మార్గ మధ్యంలో బాలుడు మృతి చెందాడు. దీంతో బాలుడి శవాన్ని తీసుకుని రాత్రి వాళ్ళ ఇంటి దగ్గర ఉంచుకొని ఈరోజు ఉదయం లింగంపేట గ్రామంలో ఆర్ఎంపీ షాప్ ముందల ఆటోలో శవాన్ని తీసుకొచ్చి ధర్నా చేశారు.
ఒక బాబు కంట్రోల్ అయిపోయింది, మంచిగా అయిపోయింది. ఇంకో బాబు కంట్రోల్ కాలేదు. మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇంకో బాబు కంట్రోల్ కాని బాబుని కూడా తీసుకొచ్చిండ్రు. ఆ బాబుకు ట్రీట్మెంట్ చేసిన ఇంటికి వెళ్ళిపోయింది. అంటే ఫోర్ ఓ క్లాక్ నేను ట్రీట్మెంట్ చేసిన, ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయినాక మళ్ళీ చలి వచ్చిందని ఫోన్ చేశారు. నేను ఇంటికి వెళ్ళిపోయిన, వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి చూసి సరికి మళ్ళీ హై ఫీవర్ వచ్చి బాబు జర మత్తులో ఉన్నాడు, హై ఫీవర్ ఉన్నది, వద్దు జడ్చర్ల వెళ్ళిపోయినని గవర్నమెంట్ హాస్పిటల్ పంపించాను. వికాస్ జలుబు ఫీవర్తో వచ్చిండు, వికాస్ ఇంజక్షన్ చేసిన, బాగానే ఉన్నాను నాతోని. ఇంటికి వెళ్ళిపోయిండు. ఫోర్ ఓ క్లాక్ నేను చూస్తే ఫో ఎయిట్ ఓ క్లాక్ నాకు మళ్ళీ బాబుకి ఎట్లా అవుతుందని ఫోన్ చేశాను. నేను ఇంటికి వెళ్ళిపోయేసరికి ఇంకా హై ఫీవర్ వచ్చింది, వద్దు జడ్చర్ల వెళ్ళిపోండి అని చెప్పేసి.